విశాఖలో ముందస్తు దీపావళి వేడుకల సందడి నెలకొంది. Sun International Institute of Tourism and Management సంస్థ విద్యార్థిని విద్యార్థులు పర్యావరణ హితమైన దీపావళి సంప్రదాయబద్ధంగా జరుపుకున్నారు. సాగర్ నగర్లోని ఇన్స్టిట్యూట్ ప్రాంగణంలో లక్ష్మీదేవిని ప్రతిష్ఠించి దీపాలను వెలిగించారు. హోటల్ మేనేజ్మెంట్ విద్యార్థిని విద్యార్థులు వివిధ రకాలైన మిఠాయిలు తయారు చేసి నైవేద్యంగా సమర్పించారు. సంప్రదాయబద్ధంగా దీపావళి పండుగలో ఉండే వైశిష్ట్యాన్ని అర్థం చేసుకుని వెలుగుల దివ్వెలు పంచుకునే రీతిలో ఏర్పాట్లు విద్యార్థులే చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. పరికిణీ ఓణీలతో తెలుగుదనం ఉట్టిపడేలా అమ్మాయిలు, పంచకట్టులలో అబ్బాయిలతో పండుగ వాతావరణం ప్రతిబింబించింది.
భయ్యా అలాగే ఉండు భయ్యా.
స్టూడెంట్స్, మా స్టాఫ్, మేము అందరం ఇక్కడ ఎవ్రీ ఇయర్ మాకు అలవాటు. ఎందుకంటే మాకు ఇక్కడ ఆల్ ఓవర్ వరల్డ్ నుంచి స్టూడెంట్స్ ఉంటారు. సో అన్ని ఫెస్టివల్స్ కూడా స్టూడెంట్స్ హాస్టల్లో ఉంటారు కాబట్టి, హోమ్ అవే ఫ్రమ్ హోమ్ ఇది కాబట్టి ఆ పిల్లలతో కలిపి మేము ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఇట్లా జరుపుకుంటామండి. మాది మెయిన్ హోటల్ మేనేజ్మెంట్ కాబట్టి ఇక్కడ మేము అన్ని రకాల పిండి వంటలు దగ్గర దగ్గర ఒక థర్టీ టు థర్టీ ఫైవ్ రకాల పిండి వంటలు చేసామండి. ఇవాళ చేసి స్టూడెంట్స్ అందరికీ పూజ చేసి ప్రసాదం పంచాము. సో మేము ఎకో ఫ్రీ దివాళీ చేస్తామండి ఎవ్రీ ఇయర్.